సచివాలయ సిబ్బందికి షాక్ ఇచ్చారు ఎమ్మెల్యే పీయూసీ చైర్మన్ కూన ర‌వికుమార్. అనుమతులు లేకుండా పెట్టిన లీవు కాలానికి జీతం కట్ చేయాలని అధికారులను ఆదేశించారు.
మెమో ఇచ్చి ఎవరెవరైతే ఎన్ని రోజులు అనాథరైజ్ ఆబ్సెంట్ ఉన్నాయో అన్ని కూడా జీతాలు కట్.
సచివాలయ సిబ్బంది పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేసిన ఆయన నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. అవగాహన లేని వ్యక్తి ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థలో సిబ్బంది పనితీరు మెరుగుపరుచుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు.
It is the duty. నాకు ఒక బాధ్యత. నాకు కూడా ఓ 14,000 రూపాయలు ప్రభుత్వం జీతం ఇస్తుంది, ప్రజలు కట్టే పన్నులు అవి. మీరు అందరూ అనుకోవచ్చు ఎమ్మెల్యేలకి ఏదో లక్షలు ఇస్తారా, లక్షలు ఇవ్వరు, 14,000 మా జీతం. మీరందరూ ఒకసారి ఆలోచించండి, ఇది చేస్తుంది తప్ప ఒప్ప మీరే ఆలోచించండి. మీరు ఎలా ఉండాలో, ఎలా ఉద్యోగం చేయాలో, ప్రజల ఎంత బాధ్యతగా ఉండాలో మీకే అర్థమవుతుంది, తెలుస్తుంది.
పొందూరు మండలం రాపాక గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన కూన ర‌వికుమార్ స్థానికులు సచివాలయ సిబ్బంది పనితీరుపై ఫిర్యాదు చేయడంతో ఆకస్మికంగా సచివాలయ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారి హాజరును తనిఖీ చేసిన ఆయన అనుమతులు లేకుండా సెలవులు తీసుకోవడం, వీఆర్ఓ అయితే పూర్తిగా హాజరే వేయకపోవడం వంటివి గమనించి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఓడి అంటూ మాతృ సంస్థలకు వెళ్లామంటూ సాకులు చెప్పడంపై మండిపడ్డారు.
This information నేను ప్రింట్ చేయలేదు.
ఎస్హెచ్ఓ లాగిన్లో పెండింగ్ ఉంటే జీతం.
ఎస్హెచ్ఓ లాగిన్లో పెండింగ్ ఉంటే ఎదిగి ఉంది అంటే మీరు అందరూ మేనేజ్ చేసుకుంటారా?
ఆహా, లేదు సార్, స్టేషన్ డ్యూటీ 2 రోజులు.
స్టేషన్ డ్యూటీ మీకు ఏం పని? స్టేషన్లో
క్రైమ్ రిజిస్టర్స్ అవన్నీ రాయిస్తారు.
ఇక్కడికి వచ్చేది కానీ లేదు. పొందూరు నుంచి రాపాకి ఎంత దూరం? మీరు పొందూరు చేరుకోవాలంటే రాపాకి మీదుగా వెళ్తారా లేదా? సచివాలయానికి వచ్చి మీరు ఎఫ్ఆర్ఎస్ వేసుకుని మీరు కార్యక్రమాన్ని మీద అక్కడ మూమెంట్ రిజిస్టర్ మీద రాసి వెళ్ళడానికి మీకు టైం సరిపోదా? ఎంత సమయం కావాలి దానికి? 5 గంటలు కావాలా, గంట కావాలా, అరగంట కావాలా, పావు గంట కావాలా, 5 నిమిషాలు చాలా? ఎంత టైం సార్ కావాలి మీకు?
అంటే ఓటీ పెట్టుకోవచ్చు అన్నా కానీ మీరు వెళ్ళాం సార్.
ఓడి అంటే దాని అర్థం ఏంటి? ఆన్ డ్యూటీ అంటే అర్థం ఏంటి? You are suppose to come here, you should sign on that and you should FRS మీద వేసుకోవాలి, then moment register రాయాలి.
Movement register itself that indicates OD.
సిబ్బంది సమయపాలన పాటించకపోవడం, కార్యాలయం శుభ్రంగా ఉంచుకోకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసిన ఆయన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో పాటు సిబ్బందిని హెచ్చరించారు. సిబ్బంది పనితీరు ప్రజలను ఇబ్బందికి గురి చేయడాన్ని సహించబోనని స్పష్టం చేశారు. దాదాపు గంటన్నర పాటు సిబ్బందిని పలు విషయాలపై నిలదీశారు. అనుమతులు లేకుండా సెలవులు తీసుకున్న కాలానికి జీతాన్ని కట్ చేయాలని తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేశారు కూన ర‌వికుమార్.